మిత్రులందరికీ నమస్కారం. రేషన్ కార్డుల్లో కుటుంబ సభ్యుల పిల్లల పేర్లు మరియు అత్తారింటికి వచ్చినటువంటి మహిళల పేర్లు, కుటుంబ సభ్యుల పేర్లను మొత్తం చేరుస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఈరోజు మీకు అందిస్తాను. పాత రేషన్ కార్డుల్లో కొత్తగా 18.1 లక్షల మంది పేర్లు చేర్చాలని దరఖాస్తులు అందాయని, అందులో 1,03,000 మంది పేర్లను చేర్చారని, మరో 11,50,000 మంది పేర్లు పరిశీలనలో ఉన్నాయి అని చెప్పేసి పౌర సరఫరాల శాఖ తెలియజేసినట్టు ఈరోజు ఒక వార్త రావడం అనేది జరిగింది. ఇక్కడ 19 ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. పలు రేషన్ కార్డుల్లో తల్లిదండ్రులతో పాటు పిల్లల పేర్లు చేరుతున్నాయి. పుట్టింటి కార్డుల్లో తొలగించిన మహిళల పేర్లు అత్తారింటి కార్డుల్లో నమోదు అవుతున్నాయి. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుల్లో అర్హులైన కుటుంబ సభ్యుల పేర్లను చేర్చే ప్రక్రియను తెలంగాణ పౌర సరఫరాల శాఖ ప్రారంభించింది. మొత్తం 12.7 లక్షల కుటుంబాల నుంచి దరఖాస్తులు రాగా 6.70 లక్షల కుటుంబాలు అర్హులైనటువంటి వాటిగా ప్రాథమికంగా గుర్తించినట్లు సమాచారం. కొత్తగా ఇక్కడ 18.1 లక్షల మంది పేర్లు చేర్చాలని వినతులు రాగా వారిలో 11.50 లక్షల మందిని ప్రాథమికంగా అర్హులుగా గుర్తించారు. ఫిబ్రవరి తొలి వారం నుంచి ఆఖరు వరకు 1.3 లక్షల మందిని రేషన్ కార్డుల్లో కొత్త లబ్ధిదారులుగా గుర్తించడం అనేది జరిగింది. 1,02,688 కార్డుల్లో వీరి పేర్లను చేర్చారు. మిగిలిన అర్హుల వివరాలను మళ్లీ పరిశీలిస్తున్నట్లు తెలిసింది. కొన్ని కుటుంబాల్లో రేషన్ కార్డుల్లో తల్లిదండ్రుల పేర్లు ఉండి పిల్లల పేర్లు లేకపోవడంతో ఇన్నాళ్ళు వారికి రేషన్ పంపిణీ కాలేదు. అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చేరినా కూడా రేషన్ కార్డుల్లో పేరు లేకపోవడంతో ఆరోగ్యశ్రీ పథకము అందడం లేదు. అర్హత ఉన్నప్పటికీ రేషన్ కార్డులో పేర్లు లేని వారు రాష్ట్రంలో లక్షల సంఖ్యలో ఉన్నారు. పాత కార్డుల్లో అదనంగా కుటుంబ సభ్యుల పేర్లను చివరిసారిగా 2016లో చేర్చారు. ఆ తర్వాత మీ సేవ ద్వారా దరఖాస్తులను స్వీకరించినప్పటికీ గత ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోవడంతో ఇన్నాళ్లుగా వాటిని పరిశీలించలేదు. కుటుంబ సభ్యుల పేర్లు చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకోవడంతో అర్హులకు ప్రయోజనం కలుగుతుంది. ఒక్కో కుటుంబంలో ఇద్దరు ముగ్గురు పేర్లను చేర్చాలని దరఖాస్తులు అందాయి. అయితే కొత్తగా చేర్చిన లబ్ధిదారుల సంఖ్యను పరిశీలిస్తే ప్రస్తుతానికి సగటున ఒక్కొక్కరినే లబ్ధిదారులుగా చేర్చినట్లు తెలుస్తుంది. అదనంగా 1.3 లక్షల మందికి రేషన్ ఇవ్వడం వల్ల ప్రభుత్వంపై ఏడాదికి 31.36 కోట్ల భారం పడుతుందని పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారుల అంచనా వేస్తున్నారు అని చెప్పేసి ఒక వార్త ఈరోజు ఈనాడు పేపర్లో రావడం అనేది జరిగింది. దరఖాస్తులను రెండు రకాలుగా పరిశీలిస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ వర్గాలు సమాచారం అందజేస్తున్నాయి. తొలుత దరఖాస్తులోని ఆధార్ సంఖ్య సరిగా ఉందా లేదా అన్నది చూస్తున్నారు. ఆ తర్వాత ఆయా పేర్లు ఇంకెక్కడైనా రేషన్ కార్డులో ఉన్నాయా అని ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా పరిశీలించడం జరుగుతుంది అని పౌర సరఫరాల వర్గాలు తెలియజేస్తున్నాయి. దీనికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ న్యూస్ వచ్చినా కానీ ఆ విషయాలను Antharnetra ఛానల్ మీకు అందజేస్తుంది. ఈ సమాచారం మీకు వెంటనే రావాలి అంటే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.